హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number fifty five. Arjun ముఖంలో విపరీతమైన సంతోషం, కానీ ధీరజ్, నరేంద్ర, ప్రతాప్ల ముఖం పూర్తిగా పాలిపోయింది. అసలు అసలు ఈ శివకుమార్ ఇంత సడన్గా రావటం వెనుక కారణమేంటి? పాతిక సంవత్సరాలు పాతిక సంవత్సరాల తర్వాత శివకుమార్ మళ్ళీ నల్లకోట ఎందుకు వేసుకున్నాడు? అర్జున్ తరఫున ఎందుకు వాదిస్తున్నాడు? నాకంతా అయోమయంగా ఉంది, బుర్ర పిచ్చెక్కేలా ఉంది అన్నారు ప్రతాప్ తీవ్రంగా ఆలోచిస్తూ. ఏంటి ప్రతాప్ గారు, మీరే ఇంత కంగారు పడుతున్నారంటే మాకేం అర్థం కావటం లేదు. అసలు ఎవరి శివకుమార్? అతన్ని చూసి మీరెందుకు అంత వర్రీ అవుతున్నారు అన్నాడు నరేంద్ర ఆశ్చర్యంగా. తను శివకుమార్ కాబట్టి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక పేరు మోసిన పెద్ద లాయర్. తను కేసు ఒప్పుకున్నాడు అంటే ఖచ్చితంగా గెలిచే తీరతాడు అనే ట్రేడ్ మార్క్ కూడా సంపాదించుకున్నాడు. చిన్న వయసులోనే లా డిగ్రీ పూర్తి చేసుకుని అందరితో సబాష్ అనిపించుకుని నిర్విరామంగా వందలాది కేసులను వాదించి గెలిచాడు. తను ఒక కేసు ఒప్పుకున్నాడు అంటే ఖచ్చితంగా కేసుకు సంబంధించిన అణువణువు తెలుసుకున్నాకే రంగంలోకి దిగుతాడు. ఒకసారి రంగంలోకి దిగిన తరువాత ప్రత్యర్థి ఎంతగా ప్రయత్నించినా తెలివిగా తిప్పికొడతాడు తప్ప కేసు నుండి తప్పుకునే ప్రసక్తే లేదు అన్నాడు ప్రతాప్. ఏంటి ప్రతాప్ గారు, మరీ ఎక్కువ చేసి చెప్తున్నట్టున్నారు? ఎంత కమ్ముడుపోతారో అడగండి, మన వైపు తిప్పేసుకుందాం, కేసును మనకు అనుకూలంగా మార్చుకుందాం అన్నాడు నరేంద్ర. ఏమంటున్నారు నరేంద్ర? శివకుమార్ని కొంటారా? శివకుమార్ని కొనే అంత ధనం మీ దగ్గర ఉందంటారా? వందలాది కోట్లకు పడగలెత్తిన శివకుమార్ నల్లకోటు వేయడమే ఒక అద్భుతం. తనని డబ్బులు ఇచ్చి కొంటారా అన్న ప్రతాప్ మాటలు అర్థం కాక అయోమయంగా చూశారు ధీరజ్, నరేంద్ర అతని వంక. ఏంటి ప్రతాప్ గారు, సినిమా ప్రమోషన్ ఓ రేంజ్లో ఉన్నట్టు ఈ శివకుమార్ గురించి మీరు చెప్పేది వింటూ ఉంటే అయోమయంగా ఉంది. మరీ అంతలా పొగిడేస్తున్నారు, అతను అంత గొప్ప వ్యక్తినా అన్నాడు ధీరజ్. ఇది ప్రోమో కాదు ధీరజ్ గారు, నిజం. పాతిక సంవత్సరాల క్రితం శివకుమార్ వాక్చాతుర్యానికి గడగడలాడిపోయిన అలాంటి ఎందరో లాయర్లు కలిసి పన్నాగం పన్ని మరీ అతి కష్టం మీద అతని చేత ఒక కేసు గెలిపించారు. ఆ కేసు ఒక అపరాధిని నిరపరాధి అని ప్రూవ్ చేసేలాగా ప్లాన్ చేశారు. ఎప్పటిలానే తను వాదించి కేసు గెలిపించింది ఒక నిందితుడి తరపున అని తెలుసుకున్న శివకుమార్ తన వల్లనే ఒక మంచి వ్యక్తికి, ఏ తప్పు చేయని వ్యక్తికి శిక్ష పడింది అని తెలుసుకుని పశ్చాత్తాపంతో పూర్తిగా లాయర్ వృత్తినే విడిచిపెట్టేశాడు. అంతేకాదు, తన తెలివితేటలతో వ్యాపారంలో అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ సిటీలోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. తరువాత ఇక్కడి నుండి వెళ్ళిపోయి బెంగళూరులో ఒక రేంజ్కి తన వ్యాపారాన్ని తీసుకుని వెళ్ళాడు.
అసలు ఇప్పుడు అతని నికర విలువ వేల కోట్లు అనడంలో అతిశయోక్తి కూడా లేదు. అలా చేయని తప్పుకి నల్లకోటు వదిలేసిన శివకుమార్ ఇన్ని సంవత్సరాల తర్వాత అర్జున్ గురించి నల్లకోటు ధరించడం వెనుక ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద మలుపే ఉన్నట్లుగా అనిపిస్తోంది. ఇంతకీ శివకుమార్కి అర్జున్కి సంబంధం ఏమై ఉంటుందో మనం వెంటనే తెలుసుకోవాలి. అలాగే శివకుమార్ చేతుల్లో నుండి ఉన్న ప్రతి ఒక్క సాక్ష్యాన్ని మన తరపుకి మార్చుకోవాలి అన్నాడు ప్రతాప్ వర్మ. ఏంటయ్యా ప్రతాప్ ఇది? మిమ్మల్ని నమ్ముకుని మేము నిశ్చింతగా ఉంటే ఇలా ఎవరో మధ్యలో రాగానే భయపడి వెనకడుగు వేసేలా ఉన్నారే. ఇలా అయితే మా ఇద్దరి పని గోవిందా గోవిందా. కాబట్టి కాస్త మా గురించి కూడా ఆలోచించండి అన్నాడు నరేంద్ర కాస్త కటువుగా. మీ గురించి ఆలోచించకపోతే ఇంత దూరం నేనెందుకు వస్తాను నరేంద్ర గారు? శివకుమార్ని చూస్తూనే సహజంగానే భయం కలగడం మామూలు విషయం. ఎందుకంటే నేను లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టిన ముందు ఇన్స్పిరేషన్గా తీసుకున్న వ్యక్తి శివకుమార్. అటువంటి వ్యక్తి నాకు ఎదురుపడి నాకు ప్రత్యర్థిగా వాదించడానికి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అతనికి అవకాశం ఇవ్వకుండా ఈ కేసులో మనమే గెలవాలి అని అంటే ఖచ్చితంగా అన్ని పక్కల నుండి వాళ్ళకి దొరికిన ఆధారాలను సాక్ష్యాలను తారుమారు చేయాలి. తారుమారు చేయాలి తారుమారు చేయాలి అంటే అవన్నీ చూసుకోవాల్సిందే మీరు. ఇన్ని లక్షలు ఫీజు రూపంలో మీకు ఇస్తున్నది అన్నీ మేం చేసుకోవడానికి కాదు కదా ప్రతాప్ గారు అన్నాడు నరేంద్ర కోపంగా. అవునా? అయితే మీ ముగ్గురు తోడు దొంగలు ఎందుకు శివకుమార్ని చూడగానే బిగుసుకుపోయారు? ఎందుకు తను వరుసగా ప్రశ్నలు సంధిస్తూ ఉంటే మాయ కమ్మినట్లు అడ్డదిడ్డంగా సమాధానాలు చెప్పి దొరికిపోయారు? భయం ఎవరికైనా ఒకటే, కంగారు ఆందోళన ఎవరికైనా ఒకటే, అది అర్థం చేసుకోండి. అయినా అప్పటికీ నేను సతీష్కి మీకు చెప్తూనే ఉన్నాను అవకాశం ఇవ్వద్దు అని. మీరు వింటున్నారా? అటు ఇటు ఆలోచించకుండా తోచింది తోచినట్లు చెప్పేశారు. అందులో చెప్పకూడని నిజాలు చెప్పారు, అవసరం లేని అబద్ధాలను పేర్చారు. ఇప్పుడు ప్రతి ఒక్క సమాధానం తనకి ఆయుధంలా మారిపోయింది. ఆ ఆయుధాలను సంధించడంలో శివకుమార్ దిట్ట. దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించండి. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు ప్రతాప్ వర్మ వాళ్ళకి అంతే ధీటుగా సమాధానమిస్తూ. సరే సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలో చెప్పండి అన్నాడు నరేంద్ర కాస్త కోపంగా. ప్రతాప్ చెప్పిన ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ వింటున్నారు ఇద్దరు. ఇదిలా ఉంటే అక్కడ కోర్టు సమయం ముగియడంతో వాయిదా పడింది కేసు. ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపోతున్నారు. ఆ రోజు కేసు తేలకపోవడంతో అర్జున్ మళ్ళీ జైలుకే వెళ్లాల్సి ఉంది. అందుకే ఇద్దరు కానిస్టేబుల్స్ అర్జున్ని జాగ్రత్తగా కోర్టు బోన్లో నుండి కిందకు దింపి తీసుకుని బయటకు వచ్చారు. అప్పటికే శివకుమార్ని చూస్తూ ఆశ్చర్యంతో బొమ్మలా ఉండిపోయాడు అర్జున్. ఊహకు అందని విధంగా శివకుమార్ ఎలా వచ్చి ఉంటారా అని, తన కేసుని ఎలా టేకప్ చేశారా అని ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు అతనికి. శివకుమార్ దగ్గరకు వచ్చారు Aadya, Samaya. Thank you thank you so much sir. మీరు సమయానికి వచ్చి అర్జున్ కేసు వాదించబట్టే ఈరోజు అర్జున్కి శిక్ష పడకుండా తప్పించుకోగలిగాడు అన్న సమయ వైపు చూసి, ఈరోజు తప్పించుకుంటే పూర్తిగా కేసు నుండి బయటపడ్డట్టు కాదు అన్నారు శివకుమార్. చెప్పండి సార్, ఏం చేయమంటారు? మీకు ఈ కేసుకి సంబంధించి ఎటువంటి ఆధారాలు కావాలన్నా మేమిద్దరం హెల్ప్ చేస్తాం అంది సమయ. చేయవలసిన సహాయం ఏంటో నేను చెప్తాను, కానీ గోడకు చెవులుంటాయి అంటారు కదా, ఇది కోర్టు ఆవరణం. ఇక్కడ మన మాటలు వినటానికి, మనం వేసే ప్లాన్స్ అన్నీ తిప్పి కొట్టడానికి చాలా చెవులు రెక్కించి ఉంటాయి. కాబట్టి ఇంకెక్కడైనా కలుద్దాం అన్నారు శివకుమార్. సరే సార్, మీరు ఎక్కడ చెప్తే అక్కడికి వస్తాం, మిమ్మల్ని కలుస్తాం అంది సమయ ఉత్సాహంగా. అర్జున్ని కానిస్టేబుల్స్ కోర్టు బోన్ నుండి దింపి తమతో పాటు బయటకు తీసుకువెళ్తున్నారు. అర్జున్ మనసులో ఎన్నో ఆలోచనలు, మరెన్నో సందేహాలు. కానీ అడిగేందుకు, వాటికి సమాధానాలు వెతికేందుకు కూడా అవకాశం లేదు. కాబట్టి ఇంకేం మాట్లాడకుండా మౌనంగా పోలీసుల వెంట వెళ్ళిపోయాడు. జైలుకు తీసుకుని వెళ్ళి తనని లాకప్లో పెట్టారు. లాకప్లో ఉన్న అర్జున్ ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. చిన్ని చిన్ని మాటలు పలుకుతూ, ముద్దు ముద్దుగా కబుర్లు చెప్తూ, బుడిబుడి అడుగులు వేస్తున్న అర్జున్ ఆకతాయి పనులను చూసి సంతోషపడేవారు తన తల్లి తండ్రి అయిన గంగా, శివకుమార్. శివకుమార్ దేవరాయ ఒక పేరు మోసిన క్రిమినల్ లాయర్. తనని, తన వృత్తిని, తన అభ్యుదయ భావాలను, మంచి మనసుని అర్థం చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు గంగా. లాయర్ అంటే ఇలానే ఉండాలి, ఇలానే వాదించాలి, ఇలానే పోరాడాలి అనేలా ఉండేవారు శివకుమార్. అటువంటి శివకుమార్ అనుకోకుండా ఒక కేసు వాదించడానికి ఒప్పుకున్నారు. ఎప్పుడు కేసు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే శివకుమార్ ఆసారి తన స్నేహితుడు చెప్పడంతో ఆ కేసు పూర్వాపరాలు పూర్తిగా తెలుసుకోకుండా తను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేసుకుని కేసుని వాదించడానికి దిగారు. కానీ పూర్తిగా కేసు మొత్తం వాదించి గెలిచిన తరువాతే తెలిసింది తను మోసపోయానని. స్నేహితుడిగా ఉంటూ అబద్ధం చెప్పి తన చేత ఒక తప్పు చేయించిన వ్యక్తికి శిక్ష పడకుండా తప్పించారు. తప్పు చేసింది స్నేహితుడైనా తనపై పూర్తి విశ్వాసంతో నిజానిజాలు తెలుసుకోకుండా వాదించడం శివకుమార్ తప్పే అని భావించారు. మోసం చేయడం కంటే మోసపోవడమే పెద్ద తప్పు అని భావించిన శివకుమార్ ఆ రోజు నుండి స్నేహాన్ని అలాగే ఆ లాయర్ వృత్తిని కూడా విడిచిపెట్టేశారు. అలా అర్జున్ చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడే వ్యాపారవేత్తగా అడుగులు వేశారు శివకుమార్. మొదట్లో కష్టనష్టాలకు ఎదురీదిన ఆ తరువాత వ్యాపారంలో దృఢంగా పాతుకుపోయారు. లాభాలు కూడా కాలక్రమేణా పెరుగుతూ వచ్చాయి. గంగ శివకుమార్ గారంటే ఉన్న ప్రేమతో తన కోసం ఆమె వారందరినీ విడిచిపెట్టి వచ్చేసింది. అలానే శివకుమార్ చూపించే ప్రేమ ఆప్యాయతతో పాటు అర్జున్ అల్లరితో తనకు ఎవరూ గుర్తురానంతగా సంతోషాలతో నిండిపోయింది ఆమె మనసు. అర్జున్ చెప్పే ముద్దు మాటలు, చేసే చిలిపి అల్లరితో ఎంతో సంతోషాలను పొందుతూ ఆనందంగా గడిచిపోతున్నాయి వాళ్ళ రోజులు. అటువంటి సమయంలో ఒక అపాయం ఎదురైంది, అది కూడా అర్జున్ రూపంలో. దాని నుండి వాళ్ళు ఎలా బయటపడ్డారు, ఎలా మళ్ళీ సంతోషంగా ఉన్నారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. Likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.